సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద సోమవారం వాసవి క్లబ్ ఆధ్వర్యంలో కీర్తిశేషులు ఈశ్వరయ్య జ్ఞాపకార్థం వారి కుమారుడు గందె యాదగిరి కుటుంబ సభ్యుల సౌజన్యంతో దాదాపు మూడు వందల మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్ అధ్యక్షుడు జగ్గయ్య గారి శేఖర్ మాట్లాడుతూ అన్నదానం మహాదానం అని వాసవి క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగానే వాసవి క్లబ్ సభ్యుడు గందె యాదగిరి కుటుంబ సభ్యుల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆత్మా కమిటీ మాజీ డైరెక్టర్ కొమరవెల్లి సంపత్, వాసవి క్లబ్ ప్రధాన కార్యదర్శి సిద్దు నవీన్, సామా శ్రీనివాస్, దొంతుల సత్యనారాయణ, కైలాస ప్రశాంత్, ఉమేష్, తేరాల రాజు, పడకంటి రవి, కాశీనాథ్, గందే రమేష్, సిరిపురం సత్యనారాయణ, సిద్ధేశ్వర్, రాజు, గౌరీశంకర్, గందే యాదగిరి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వారి ఆధ్వర్యంలో గందే ఈశ్వరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గందే యాదగిరి వారి సౌజన్యంతో ఈరోజు అన్నదానం కార్యక్రమం చేసాము. ఇక్కడ చౌరస్తాలో బాగా అద్భుతంగా జరిగింది. ప్రతి ఒక్కరికి పేదలకు నిత్య అన్నదానం కా వినియోగించాలని కాన్సెప్ట్తో యాదగిరి అన్న పెద్ద హృదయంతో చేశాడు. వారికి హృదయ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది ఎల్లప్పుడూ ఎల్లవేళలా ఆయన అమ్మవారు ఆజ్ఞ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ మరిన్ని సేవా కార్యక్రమం ముందుండాలని మా వాసవి క్లబ్ తరఫున అందరూ సహకరిస్తున్నారు. పూర్తిగా ధన్యవాదాలు.
ఈరోజు మా తండ్రి గారైన ఈశ్వరయ్య గారి గందే ఇరవై ఆరో ఇరవై ఆరో వర్ధంతి సందర్భంగా అన్నదానం చేయడం జరిగింది. జై వా అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు.
వాసవి జై జై వాసవి. ఈరోజు Vasavi club V one zero five Gajwel Pragnapur Vasavi club మరియు వాసవి క్లబ్ వనితా క్లబ్ల వారి ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి మరి గంధ ఈశ్వరయ్య గారి జ్ఞాపకార్థము వారి కుటుంబ సభ్యులు యాదగిరి గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు వారి సహకారంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు ఒక మూడు వందల మందికి ఈ భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈశ్వరయ్య గారి ఆత్మ శాంతించాలని చెప్పని కోరుకుంటూ మరి వారి కుటుంబ సభ్యులు సహకరించినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదములు. మరి ఇక్కడికి నేను వన్ జీరో ఫోర్ నుండి ఆర్ట్స్గా ఉన్నప్పటికీ వన్ జీరో ఫైవ్కి వచ్చి ఈ కార్యక్రమానికి నేను అటెండ్ అయినందుకు చాలా సంతోషిస్తున్నాను. మరి వారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. నాకు ఈ అవకాశం.